వేదిక మీద ఉన్న మిత్రులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఉద్యమకారులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీకు ఆల్రెడీ ఉద్యమ నేపథ్యం, మనం తెలంగాణ ఎట్లా సాధించుకున్నాం, గత పదేళ్లలో కేసీఆర్ గారు ఏం చేశారు, మిత్రులు అందరూ మీకు వివరించడం జరిగింది. మీకు ఇంకా ఎక్కువసేపు బోర్ కొట్టియం. నేను రెండు మూడు విషయాలు, ముఖ్యంగా మనం దీక్షా దివస్ చేసుకుంటున్న మెయిన్ ఉద్దేశం, ఆ రోజు మన తెలంగాణ ఉద్యమంలో లేని వాళ్ళకు, అప్పుడే చిన్నపిల్లలకు, భావితరాల వరకు మనకు తెలంగాణ ఎట్లా వచ్చింది మర్చిపోకుండా ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ వాళ్ళందరికీ గుర్తు చేయాలి, చరిత్రలో మిగిలిపోవాలనేది మెయిన్ ఉద్దేశం. దానిలో భాగంగా మనం ప్రతి సంవత్సరం ఈ దీక్షా దివస్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు ఇంతకుముందు ఎట్లా ఉండే, ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు అందరం కూడా సరే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ లో బిజీగా ఉన్నాం. ప్రతి గ్రామంలో మీరందరూ కూడా ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రామాలు ఎట్లా ఉండే, పారిశుద్ధ్యం కానీ, పచ్చదనం కానీ, మంచినీళ్ళు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రతి ఇంటికి వెళ్ళి మీరు చెప్పండి. తప్పకుండా లోకల్ బాడీస్లో మనకు అనుకూలంగా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు అందరూ కూడా తప్పకుండా గట్టిగా కృషి చేసి ఇది వచ్చే ఎలక్షన్లో కూడా పునాది లాంటిది. కాబట్టి మీరందరూ తప్పకుండా ఎలక్షన్లలో ప్రెస్టేజ్గా తీసుకొని గెలిపేయాలని, మళ్ళీ మనం ఖచ్చితంగా అధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.